Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి 8 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడైయుండునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యాన్ని వింటూ ప్రభువులో బలపడడానికి, ఆశీర్వదించబడడానికి ప్రభువు మనకిచ్చిన ఈ తరుణాన్ని బట్టి దేవునికి మనం రుణస్థులమై ఉన్నాం. ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా విందాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 44వ కీర్తన 3వ చరణం. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు, వారి బాహువు వారికి జయమీయలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలగజేసెను. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ మహా ఉచితమైన కృపను బట్టి మమ్ములను ప్రేమించి ఈ దినమున మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు వందనాలు. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి, క్షేమాన్నివ్వండి. కుటుంబాలలో నెమ్మదిని అనుగ్రహించి నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి. ఎంతోమంది బిడ్డలు అనేక సమస్యల చేత, ఇబ్బందుల చేత కృంగియున్నారు. అట్టి వారిని లేవనెత్తండి. రక్షణ లేక నశించుచున్నవారు రక్షింపబడినట్లుగా మీ కృపాకార్యము జరిగించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న కీర్తన గ్రంథము 44వ కీర్తన 3వ చరణములో, కోరాహు కుమారులు వారి పితరులను గూర్చి మాట్లాడుతూ, మా పితరులు తమ శత్రువుల మీద జయము పొందారు అంటే వారి ఖడ్గం వలన గాని లేక వారి బాహుబలం వలన గాని కాదు గాని నీ కటాక్షమును బట్టి, నీ దక్షిణ హస్తాన్ని బట్టి వారు జయము పొందారని ఒక చక్కని అద్భుతమైన మాటను వెల్లడి చేశారు. మన జీవితంలో చాలాసార్లు కొన్నిటి మీద మనము గెలుస్తాం. గెలిచినప్పుడు నేను గామట్టి గెలిచాను అన్నటువంటి అతిశయము లేక గర్వము మన హృదయములో అపవాది విత్తుతూ ఉంటాడు. కానీ దేవుని కనికరాన్ని బట్టి, ఆయన కటాక్షాన్ని బట్టి మనము గెలిచాము అన్న సంగతి ఎన్నడూ కూడా మరచిపోవద్దు. మనము బలహీనులం. మన పక్షాన యుద్ధము చేయువాడు మనలను రక్షించిన ప్రభువే. దక్షిణ హస్తానికి మరొక పేరు నీతి అని. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 9-10 వచనములు. భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడయ్యున్నాను. భయపడకుము, నేను నీ దేవుడనయ్యున్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవుని యొక్క దక్షిణ హస్తానికి నీతి అని పేరు ఉంది. ఆయన నీతి చేత మనకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఆ దక్షిణ హస్తమే యేసుక్రీస్తు ప్రభువుగా లోకానికి వచ్చినట్లుగా యెషయా గ్రంథము 53వ అధ్యాయం 1-2 వచనాలను బట్టి మనకు తెలుస్తుంది. అంటే ఒక మనిషి జీవితములో జయము పొందడానికి కారణం యేసు ప్రభువారే. మనలను గెలిపించడానికి ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన మరణించి మనకు మరణము పైన జయాన్ని అనుగ్రహించాడు. పాపము పైన జయాన్ని అనుగ్రహించాడు. ఆయన మన ముందు యుద్ధశూరుడై నడిచి మనలను నడిపిస్తున్నాడు. మన జీవితములో మన సొంత బలాన్ని బట్టి కానీ, లేక మనకున్న జ్ఞానాన్ని బట్టి కానీ, మనకున్న ధనాన్ని బట్టి కానీ మనము ఏ విషయములో కూడా గెలవటలేదు అన్న సంగతి మరచిపోకూడదు. గుర్రముల బలం వలన లేక రాజుల యొక్క వ్యూహ యుద్ధ సైన్యము వలన గెలుస్తాము అనుకుని రాజులు అనుకుంటారు గాని వారిని గెలిపించేవాడు రారాజైన యేసు ప్రభువే. మన జీవితములో కూడా ప్రతి సమస్యలోనూ, ప్రతి శోధనలోనూ, ప్రతి ఇబ్బందిలోనూ ఆయన మనల్ని గెలిపిస్తూనే ఉన్నాడు. అపవాది అనేక పర్యాయాలు మనల్ని ఓడింప చేయాలని, ఓడిపోయేటట్లుగా వాడు చేస్తానని అనుకుంటాడు. కానీ అంతిమ విజయము మనదే. ఒక పర్యాయం మార్టిన్ లూథర్ గారు వాక్యాన్ని చదువుకుంటున్నారు. చదువుకుంటుంటే అపవాది వచ్చి, నువ్వు వాక్యం చదువుతున్నావు, ఇన్ని తప్పులు నీలో ఉన్నాయని ఒక గోడ మీద తన పాపాన్ని రాస్తూ వచ్చాడట. అయితే మార్టిన్ లూథర్ గారు, నేను ఎంత వాక్యం చదువుతున్నాను, ఎంత ప్రార్థన చేస్తున్నాను, అయినా నా పాపాలు ఇంకా ఉన్నాయి, నేను ఇంకెందుకు బైబిల్ చదవడమని బైబిల్ని పక్కన పెట్టారు. తరువాత ప్రభు వచ్చి, ఏం చేస్తున్నావు అని అంటే, ఖాళీగా కూర్చున్నానంటే బైబిల్ చదవట్లేదా అని అడిగితే, ఎందుకు ప్రభువా, నేను ఎన్ని సార్లు ప్రార్థన చేసినా, ఎంత వాక్యం చదివినా నా పాపాలు నిలిచే ఉంటున్నాయి కదా అని అంటే, ఎవరు చెప్పారు అని అంటే అపవాది చెప్పాడు అన్నాడట. అప్పుడు ప్రభువు ఒక మాట అన్నాడట, ఈసారి అపవాది వస్తే నా ప్రతి పాపం ప్రభువు సిలువలో కొట్టివేశాడు, కనుక నా పాపాన్ని గురించి నాకు చింత లేదని చెప్పు అన్నాడట. ఎప్పుడైతే ఆ మాట ప్రభు అన్నాడో మార్టిన్ లూథర్ మరలా తిరిగి వాక్యం చదవడం ప్రారంభించాడు. మళ్ళీ రెండో పర్యాయం అపవాది వచ్చి తన పాపాలను గోడ మీద కట్టలు కట్టలుగా చూపిస్తూ, భక్తిపరుల్లాగా బైబిల్ చదువుతున్నావే, ఇన్ని లోపాలు నీలో ఉన్నాయి అంటే మళ్ళీ కృంగిపోయి ప్రార్థించడం, వాక్యం చదవడం మార్టిన్ లూథర్ గారు ఆపేశారు. మరలా ప్రభు వచ్చి, ఎందుకు బైబిల్ చదవట్లేదు అనంటే, నేను ఎంత చదివినా నా పాపాలు కట్టలు కట్టలుగా అపవాది చూపిస్తున్నాడు అని చెప్పాడట. అప్పుడు ప్రభు ఒక మాట అన్నాడట, ఈసారి గాని అపవాది నీ పాపాలను కట్టలు కట్టలుగా గోడ మీద చూపిస్తే ఈ ఎర్ర ఇంకు దాని మీద చిమ్ము, చిమ్మి యేసు రక్తము నా ప్రతి పాపమును కూడా కొట్టేసింది అని చెప్పు అన్నాడట. ఎప్పుడైతే ఆ మాట ప్రభు అన్నాడో మరలా లేచి వాక్యాన్ని చదువుతున్నాడు. మూడో పర్యాయం అపవాది వచ్చి, వాక్యం చదువుతున్నావా, ఇన్ని లోపాలు నీలో ఉన్నాయి కదా అని మరలా పాతయన్నీ కలిపి చూపించడం ప్రారంభించాడు. అప్పుడు మార్టిన్ లూథర్ ఎర్ర ఇంకు తీసుకుని ఆ గోడ మీద చిమ్మి, నా ప్రతి పాపం యేసు రక్తములో కొట్టివేయబడింది అని చెప్పగానే అపవాది ఇక ఏమీ మాట్లాడకుండా ఓడిపోయి తలదించుకుని వెళ్ళిపోయాడట. మన జీవితంలో కొన్నిసార్లు మనల్ని ఓటమి పాలు చేయాలని అపవాది శతవిధాల ప్రయత్నం చేస్తాడు. మనం కూడా ఎన్నో విషయాల్లో నేను ఓడిపోయాను, నేను పడిపోయాను, నేను ఇంక గెలవలేను, నా ప్రతి పరిస్థితి ఇంతే అని కృంగిపోతూ ఉంటాం. ప్రియ సోదరుడా, సోదరి, ప్రభువు నీకు తన కృపను అనుగ్రహించి నిన్ను అద్భుతమైన రీతిగా బలపరుస్తూ ఉంటాడు. ఆయన కనికరం నీతో ఉంది అని ఎప్పుడూ కూడా మరచిపోవద్దు. ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంది. ఆయన దక్షిణ హస్తం అనబడుతున్న నీతి చేత నీకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తున్నాడు. కోరాహు కుమారులు ఈ సత్యం తెలుసుకున్నారు గనుక అపవాది వారిని ఏమీ చేయలేక వారి ముందు ఓడిపోయాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా మన విజయం వెనుక మన కత్తి బలము లేక మన కండబలము కాదుగాని కేవలం దేవుని కటాక్షముందని, ఆయన కృపచేతనే మనము గెలిచామని, దానికి కారణం ఆయన యొక్క దక్షిణ హస్తమేనని, ఆయన ముఖకాంతియే అని మనము నమ్మాలి. దేవుని ముఖకాంతి మనకు గొప్ప విజయాన్ని కలిగిస్తుంది. ఆ ముఖకాంతిలో మన ప్రతి బలహీనత కనబడి అవి కొట్టివేయబడి క్రీస్తులో గొప్ప విజయాన్ని మనము పొందుకుంటాం. దేవుని పిల్లలుగా ఆయన మనకిచ్చిన కృప అద్భుతమైనది. ఈ కడవరి దినములలో నీ ప్రతి ఒక్క కార్యమందు ప్రభువు గొప్ప విజయాన్నిచ్చి నిన్ను జయోత్సాహముతో ఊరేగించాలి అని కోరుకుంటున్నాడు. నిన్ను కృంగదీయు ప్రతి బలహీనత, ప్రతి సమస్య ప్రభువు నీకు జయమిచ్చి నడిపిస్తాడు. దేవుని బిడ్డలుగా మన సొంత జ్ఞానాన్ని బట్టి, బలాన్ని బట్టి, మనకున్న ఆధిక్యతలను బట్టి గర్వపడక దేవుని కృపను బట్టి ఆయనను మహిమపరచుదాం. ప్రభువు కనికరాన్ని బట్టి ఆయనను ఘనపరచుదాం. ఆయన మనకిచ్చిన విజయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. మన కుటుంబములో నెమ్మది, ఆశీర్వాదము, సమాధానానికి మూల కారణం ప్రభువు కార్యాలను మనము ఘనపరచడమే. అట్టి కృప మనకి తోడైయుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ కృపా బాహుళ్యాన్ని బట్టి ఈ ఉదయకాలం వేళ మాతో మాట్లాడిన మీ మాటల కొరకై స్తోత్రాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి, కనికరముతో నింపి బలపరచి వారి కుటుంబాలకు క్షేమాభివృద్ధిని కలిగించి ఆశీర్వదించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.